హాయ్ అండి. మనం ఐపీఎల్ గురించి రెగ్యులర్గా ఏ టీములు బలాబలాలు ఏంటి అనేది మనం మాట్లాడుకుంటున్నాం. ఆల్రెడీ ఎస్ఆర్హెచ్కి సంబంధించి మనం మాట్లాడాం, ఆర్సీబీకి సంబంధించిన వీడియో వచ్చింది. సో ఇప్పుడు దాకా ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే కూడా అది కూడా చూడండి. ఈరోజు మనం ముంబై ఇండియన్స్ ముంబై ఇండియన్స్ గురించి మాట్లాడదాం. లాస్ట్ టైం ముంబై ఇండియన్స్ చాలా చాలా ఇబ్బందులు పడ్డారు. పెద్ద పెద్ద స్టార్ ప్లేయర్లు ఉన్నా కూడా సరైన సమయానికి కొంతమంది అందుబాటులో లేకపోవడం, జోఫ్రా ఆర్చర్ లాంటి వాళ్ళని ఏదో పెట్టుకుంటే వాళ్ళు రాకపోవడం, ఇలాంటివన్నీ ఏవో చాలా జరిగినాయి. అన్నిటికన్నా ముఖ్యంగా లాస్ట్ టైం రోహిత్ శర్మని తీసేసి హార్దిక్ పాండ్యాన్ని క్యాప్టెన్ చేయడంతో మొత్తం అందరూ A to Z Mumbai Indians fans మాత్రమే కాకుండా ఆల్ ఓవర్ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా, ఇండియాలో క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కూడా ముంబై ఇండియన్స్కి వ్యతిరేకం అయిపోయారు. హార్దిక్ పాండ్యాని అయితే అసలు చాలా అతని మీద హేళన చేస్తూ మాట్లాడారు. ఎందుకంటే రోహిత్ శర్మ మీద ప్రేమతోటి రోహిత్ శర్మని తీసేసి నువ్వు వస్- నువ్వు రమ్మంటే నువ్వు వచ్చేస్తావా అని చెప్పి రోహిత్ ఆ, హార్దిక్ పాండ్యా మీద ప్రతి మ్యాచ్లోనూ అతను ఎగతాళి చేస్తూనే ఉన్నారు. సో దాంతో ఆ నెగిటివిటీ అనేది చాలా ఇబ్బంది పెట్టింది. దా- అసలు అది కాకుండా మామూలుగా దాని టీం కూడా వరుసగా ఓడిపోవడం ఇలాంటివన్నీ కూడా జరిగినాయి. సరిగా పెర్ఫార్మెన్స్ చేయకపోవడం, పెద్ద పెద్ద ప్లేయర్లందరూ సరిగా పెర్ఫార్మెన్స్ చేయకపోవడం, అక్కడక్కడ తిలక్ వర్మ లాంటి వాళ్ళు కొంతమంది పెర్ఫార్మెన్స్ చేసినా కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ముంబై ఇండియన్స్ ఎదుర్కొంది. సరే, ఈసారి చూస్తే మరి ముంబై ఇండియన్స్ ఈసారి మెగా ఆక్షన్ తర్వాత ఎలా ఉంది పరిస్థితి అంటే, గతంలో లాగా మరి పెద్ద పెద్ద ప్లేయర్ని ఈసారి తీసుకున్నారంటే ఈసారి తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు మరి అర్థం కాదు. డబ్బులకి ఏం తక్కువ లేదు, బోల్డన్ని డబ్బులు ఉన్నాయి. కానీ పెద్ద పెద్ద ప్లేయర్లను తీసుకోకుండా స్టార్స్ కాని వాళ్ళనే తీసుకున్నట్టుగా కనబడుతుంది ఈసారి. సరే, కాంబినేషన్ కోసం ప్రయత్నం చేశారు. ఉన్నంతలో మరి వాళ్ళకి ఈ కాంబినేషన్ బెటర్ అని అనిపించినట్టుంది. సరే, ఈ కాంబినేషన్ ఎలా ఉందనేది మనం చూద్దాం. ఓపెనర్గానేమో రోహిత్ శర్మ ఎలాగా మంచి ఫామ్లో ఉన్నాడు, మనం చూసాం. ఇప్పుడు లేటెస్ట్గా మంచి ఫామ్లోకి వచ్చేసాడు రోహిత్ శర్మ. అలాగే ఇంకొక ఓపెనర్గా ఈసారి ఆ, రయాన్ రికల్టన్ వచ్చే అవకాశం ఉంది. రికల్టన్ మనం చూసాం, ఆ, మొన్న మ్యాచ్లో కూడా, ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా బాగా ఆడాడు. సో వికెట్ కీపర్ కూడా. సో రికల్టన్. దాని తర్వాత వన్ డౌన్లో తిలక్ వర్మ. తిలక్ వర్మ కంటిన్యూస్గా ఫామ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఎక్కడా కూడా ఇబ్బంది పడకుండా ఫామ్ కంటిన్యూ చేస్తూనే ఉన్నాడు. ఇండియాకి ఆడినప్పుడు కూడా ఎంత బాగా ఆడాడో మనం చూసాం టీ ట్వంటీలో. ఇప్పుడు కూడా ఇది టీ ట్వంటీ ఫార్మేట్లో తిలక్ వర్మ గురించి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. సో తిలక్ వర్మ వన్ డౌన్లో. ఆ తర్వాత సెకండ్ డౌన్లో will jacks. Will jacks second డౌన్లో వచ్చే అవకాశం ఉంది. Will jacks మళ్ళీ ఆఫ్ బ్రేక్ స్పిన్నర్గా కూడా పనికి వస్తాడు. So will jacks second down. తర్వాత థర్డ్ డౌన్ వచ్చేసరికి సూర్యకుమార్ యాదవ్ క్యాప్ సూర్యకుమార్ యాదవ్ ఉన్నాడు. సూర్యకుమార్ యాదవ్ కూడా మనకు తెలుసు త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఎలా కొడతాడో. ఇండియా టీ ట్వంటీ టీంకి క్యాప్టెన్ చేసి ఎంత బాగా మనకి విన్నులు ఇస్తున్నాడు, కంటిన్యూస్గా గెలుపులు ఇస్తున్నాడు, మనం చూస్తున్నాం. అలాంటి సూర్యకుమార్ యాదవ్. దాని తర్వాత హార్దిక్ పాండ్యా కంటిన్యూస్గా మన వరల్డ్ కప్ దగ్గర నుంచి ఎప్పుడు ఆడినా కూడా కంటిన్యూస్గా ఇండియా కోసం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ తన శక్తివంచన లేకుండా ఆడుతున్న హార్దిక్ పాండ్యా. సరే, ఎందాక మనం చెప్పుకున్నాం లాస్ట్ సీజన్ అంతా కూడా చాలా బ్యాడ్గా నడిచింది హార్దిక్ పాండ్యాకి. దాని తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడంలో కీలకమైన భూమికను పోషించి ఆ ఉన్న బ్యాడ్ అంతా కూడా పోగొట్టుకున్నాడు. ఇప్పుడు వీళ్ళిద్దరికి మధ్య పెద్దగా ఎక్కడా గ్యాప్ లేదు. రోహిత్ శర్మకిను హార్దిక్ పాండ్యాకి ఎక్కడ ఏం గ్యాప్ లేదు. ఆ మేనేజ్మెంట్ల వల్ల పాపం వీళ్ళిద్దరూ కూడా ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో అలా మొన్న కూడా లేటెస్ట్గా ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా హార్దిక్ పాండ్యా ఎంత అవసరమైన ఇన్నింగ్స్ ఆడాడో మనం చూసాం. బౌలింగ్లో కూడా ఏ విధంగా పెర్ఫార్మెన్స్ చేశాడో చూసాం. ఎందుకంటే ఇండియా టీంకి ఒకే ఒక ఫాస్ట్ బౌలరు మహమ్మద్ షమీ తప్ప వేరే ఫాస్ట్ బౌలర్ లేని పరిస్థితుల్లో, అంటే బుమ్రా లేడు, లేదంటే అర్ష్దీప్ సింగ్ లేడు, హర్షిత్ రాణా లేడు, ఇలాంటి వాళ్ళు ఎవ్వరూ లేకుండా ఎక్కువ మంది స్పిన్నర్లతో వెళ్ళిన టైంలో కూడా హార్దిక్ పాండ్యా తను రెండో రెండో ఫేసర్గా ఎంత సేవలు అందించాడో మనం చూసాం. సో అలాంటి హార్దిక్ పాండ్యా క్యాప్టెన్గా ఉన్నాడు. ఇక్కడ హార్దిక్ పాండ్యా వస్తాడు. హార్దిక్ పాండ్యా తర్వాత శాంట్నర్ శాంట్నర్ న్యూజిలాండ్ క్యాప్టెన్, మొన్న ఫైనల్ దాకా ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్ దాకా టీముని తీసుకొచ్చిన శాంట్నర్. అలాంటి శాంట్నర్ స్పిన్ ఎంత బాగా వేయగలడో మనకు తెలుసు. అలాంటి శాంట్నర్ నెక్స్ట్ వస్తాడు. శాంట్నర్ మన మీద ఒక లీగ్ మ్యాచ్ల్లో ఆడినప్పుడు ఎంత బాగా స్కోర్ చేసాడో కూడా చూసాం. అందువల్ల మంచి ఆల్రౌండర్ శాంట్నర్. స్పిన్నర్ మాత్రమే కాకుండా మంచి స్పిన్నర్ మాత్రమే కాకుండా మంచి ఆల్రౌండర్, అలాంటి న్యూజిలాండ్ క్యాప్టెన్, అలాంటి శాంట్నర్ నెక్స్ట్ ఉన్నాడు. దాని తర్వాత Deepak Chahar fast bowler, fast bowler cum allrounder, batting కూడా అద్భుతంగా చేయగలడు. ఆ ఫినిషింగ్ ఇవ్వడంలో మంచి అవసరమైన టైంలో ఫోర్లు సిక్స్లు కొట్టగలిగిన కెపాసిటీ ఉన్న దీపక్ చాహర్ నెక్స్ట్ వస్తాడు. ఆ తర్వాత కరణ్ శర్మ స్పిన్నర్, స్పిన్నర్ బ్యాటింగ్ కూడా బాగా చేయగలిగిన కరణ్ శర్మ నెక్స్ట్ వస్తాడు. ఆ తర్వాత ట్రెంట్ బౌల్ట్, ట్రెంట్ బౌల్ట్ మనకు తెలిసిందే, సరే న్యూజిలాండ్ టీం నుంచి రిటైర్ అయిపోయాడు, కానీ టీ ట్వంటీలో ఎంత అద్భుతంగా బౌలింగ్ చేస్తాడు. ఫస్ట్ అతని రికార్డ్ ఏంటి అంటే ప్రతి మ్యాచ్లోనూ ఫస్ట్ ఓవర్ సెకండ్ ఓవర్లోనే వికెట్లు తీయడం అనేది ఒక రికార్డుగా పెట్టుకున్నాడు అతను. ఆ రికార్డ్ కంటిన్యూ అవుతుంది ఇప్పటికి కూడా. అలాంటి స్టార్టింగ్లోనే టీముకి బ్రేక్ ఇవ్వగలిగిన బౌలర్ ట్రెంట్ బౌల్ట్ ఉన్నాడు. ఆ తర్వాత అందరికన్నా ఆఖరిగా జస్ప్రీత్ బుమ్రా. బుమ్రా గురించి అసలు మనం చెప్పడానికి ఏముంది, ఈ వరల్డ్లోనే ఇప్పుడు ఈ రోజున ఉన్న బౌలర్లో నెంబర్ వన్ బౌలర్. అయితే బుమ్రా దగ్గరికి వచ్చేసరికి పెద్ద సమస్య ఏంటంటే ఫిట్నెస్. ఇప్పుడు దాకా ఫిట్నెస్ లేకే మనకి ఛాంపియన్స్ ట్రోఫీ ఆడలేదు, అంతకు ముందు మ్యాచ్లు కూడా ఆడలేదు. వెనకాల వీపు దగ్గర ఎక్కడో గాయం అయింది. ఆ గాయంనే ఆ గాయం అయిన దగ్గరే ఆపరేషన్ చేయించుకుంటే మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళా గాయం కొంచెం తిరగబెట్టింది అని అంటున్నారు. అక్కడ మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేసే అవకాశం ఉండదు. అసలు ఇవాళ నిజంగా బుమ్రా పరిస్థితి ఏంటంటే అసలు క్రికెట్ కంటిన్యూ చేయగలుగుతాడా చేయలేడా అన్న క్వశ్చన్ మార్కులు నడుస్తున్నాయి.
ఎందుకంటే మళ్ళీ అదే ప్లేస్లో మళ్ళీ కనుక ఇంకా తిరగబెడితే అది క్రికెట్ ఆడడమే కష్టం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేయించుకునే అవకాశం లేదు, దాంతో నొప్పి తగ్గదు, నొప్పి ఫిట్నెస్ లేకపోతే కనుక బౌలింగ్ వేయలేడు. సో బుమ్రా అసలు ఈ మ్యాచ్లో అన్నీ ఆడతాడా, స్టార్టింగ్లో ఆడకపోయినా తర్వాత నుంచి ఆడతాడా, ఎలా అసలు ఆడతాడా ఆడ్డా, ఇవన్నీ క్వశ్చన్ మార్కులు ఉన్నాయి బుమ్రా దగ్గర. అసలు బుమ్రా అసలు కెరీర్ ఎండింగ్ వచ్చేసిందా ఏంటి అన్నది కూడా నడుస్తుంది. సరే, అవన్నీ తర్వాత మాట్లాడదాం. అయితే ఐపీఎల్లో ముందు కొన్ని మ్యాచ్లకి అయినా కూడా బుమ్రా అందుబాటులో ఉండొచ్చు ఉండకపోవచ్చు అన్నది నడుస్తుంది. సో అలాంటి ఒకవేళ అదేనా జరిగితే కనుక సత్యనారాయణ రాజు అని చెప్పి మన తెలుగువాడు ఇంకో ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు, అతన్ని ఆడిచ్చే అవకాశాలు ఉన్నాయి అనేది వినిపిస్తున్న మాట. చూడాలి ఏం జరుగుతుందో. వీళ్ళు కాకుండా సరే లిజార్డ్ విలియమ్స్ ఉన్నారు, గజంఫర్ ఉన్నాడు, టోప్లే ఉన్నాడు, అర్జున్ టెండూల్కర్ ఉన్నాడు, ఇందాక చెప్పిన సత్యనారాయణ రాజు ఉన్నాడు, విఘ్నేష్ పుతక్ ఉన్నాడు, మజూ ముజీబుర్ రెహమాన్ ఉన్నాడు, అశ్విని కుమార్ ఉన్నాడు, తర్వాత ఇంకా బోస్ అని ఒక ఉన్నాడు, బావా ఉన్నాడు, కిషన్ శ్రీజిత్ ఉన్నాడు, నమన్ ధీర్ ఉన్నాడు, ఇలా చాలామంది ఉన్నారు. ఇంకా బోల్డ్ మంది ఉన్నారు. బెంచ్ అయితే చాలామంది బెంచ్ ఉన్నారు. ఎవరు ఒకవేళ ఆడలేకపోయినా కూడా ఆ ప్లేస్లో ఆడడానికి, ఒకవేళ ఒక ఫాస్ట్ బౌలర్ ఆడలేకపోతే కనుక ఆ ప్లేస్లో ఆడడానికి ఒక ఫాస్ట్ బౌలర్ రెడీగా ఉన్నారు ఇద్దరు. అలాగే స్పిన్నర్లు కూడా ఒక ఇద్దరు స్పిన్నర్లు రెడీగా ఉన్నారు ఒకవేళ ఎవరికైనా ఇబ్బంది అయితే. అలాగే ఆల్రౌండర్ విషయంలో కూడా వికెట్ కీపర్ కూడా ఒక వికెట్ కీపర్ సబ్స్టిట్యూట్గా అవసరమైతే ఒక వికెట్ కీపర్ని కూడా రెడీగా ఉంచుకున్నారు. సో కాంబినేషన్ అయితే ఇలా సెట్ చేసుకున్నారు. ఇందాక నేను చెప్పింది బుమ్రాతో ఆఖరు పదకొండు మంది. ఇక్కడతో మనకి చూస్తే Bumrah fast bowler, Boult fast bowler, Deepak Chahar fast bowler, Hardik Pandya fast bowler, నలుగురు ఫాస్ట్ బౌలర్లతోటి ఆడే అవకాశం ఉంది. అట్ the same time స్పిన్నర్లు చూస్తే Karan Sharma spinner, Santner spinner, తర్వాత will jacks, ఈ ముగ్గురు కూడా స్పిన్నర్లుగా సేవలు అందించారు. అంటే నా నలుగురు ఫాస్ట్ బౌలర్లు, ముగ్గురు స్పిన్నర్లు. సో మంచి కాంబినేషన్. తర్వాత ఇక బ్యాటింగ్ అంటారా, బ్యాటింగ్ ఎక్కడ దాకా ఉందంటే Rohit Sharma, Rickelton, Tilak Varma, Will Jacks, Suryakumar Yadav, Hardik Pandya, Santner, Deepak Chahar, Deepak Chahar, Karan Sharma. Karan Sharma దాకా బౌల్ బ్యాటింగ్ చేయగలిగిన వాళ్ళు ఉన్నారు. ఒక బోల్ట్ బుమ్రానే అంత పెద్దగా బ్యాటింగ్ చేయలేరు. సరే, అయినా కూడా కరణ్ శర్మ దాకా మాత్రం మంచి బ్యాటింగ్ లైనప్ ఉంది. సో ఈ బ్యాటింగ్ లైనప్ తోటి నలుగురు ఫాస్ట్ బౌలర్లు, ముగ్గురు స్పిన్నర్ల కాంబినేషన్ తోటి ఈసారి ఎలా విజయాలు సాధించగలుగుతుందా లేదా. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే లాస్ట్ టైం కొంచెం హార్దిక్ పాండ్యాకి తిలక్ వర్మకి మధ్య కొంచెం డ్రెస్సింగ్ రూమ్లో కొంచెం వివాదాలు జరిగినాయని వచ్చింది. మరి ఇప్పుడు ఆ వివాదాలన్నీ పరిష్కారం అయిపోయి ఇద్దరు కనుక మంచి సూద్భావ వాతావరణంలో ఆడతారా లేదా, అసలు డ్రెస్సింగ్ రూము పరిస్థితి ఎలాగుంది అనేది కూడా పెద్ద చర్చ. సో అందువల్ల ఈసారి టీం మేనేజ్మెంట్ ఎలా వ్యవహరిస్తుంది, టీం మేనేజ్మెంట్ వీళ్ళందరినీ కూడా ఎలా కూర్చోబెట్టి అందరినీ ఒక దగ్గరికి తీసుకొస్తుంది, ఒక టీమ్ స్పిరిట్ని తీసుకొస్తుంది అన్న దాని మీద ఈ ఎంఐ విజయాలన్నీ ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఆల్మోస్ట్ ఎయిత్ డౌన్ దాకా కూడా బ్యాటింగ్ ఉంది. బ్యాటింగ్ ఉన్నా కూడా వీళ్ళు కలిసికట్టుగా ఆడటంలో విఫలం అవుతున్నారు, టీమ్గా ఆడటంలో విఫలం అవుతున్నారు. సో ఇప్పుడు టీం మేనేజ్మెంట్ కనుక వీళ్ళల్లో ఆ స్ఫూర్తిని తీసుకురాగలిగితే, హార్దిక్ పాండ్యా కూడా డ్రెస్సింగ్ రూమ్లో ఆ స్పిరిట్ని తీసుకురాగలిగితే కనుక ముంబై ఇండియన్స్ని ఆపడం కష్టం. లేదా లాస్ట్ టైం లాగే డ్రెస్సింగ్ రూమ్ వాతావరణం కనుక కరెక్ట్గా లేకపోతే, అంటే క్రికెటేతర పరిస్థితులు, అంటే క్రికెట్ ఏతర గ్రౌండ్లో క్రికెట్ కాకుండా బయట విడిగా వాళ్ళల్లో వాళ్ళకున్న ఈగోలు కానీ ఇష్యూలు కానీ ఇలాంటివన్నీ కనుక ప్రభావితం చేస్తే మాత్రం మళ్ళీ లాస్ట్ టైం లాగే ముంబై ఇండియన్స్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ అభిప్రాయాలు ఏంటనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కంటిన్యూస్గా ఐపీఎల్కి సంబంధించిన రివ్యూలన్నీ మన దాంట్లో వస్తుంటాయి. రివ్యూలు, ప్రివ్యూలు రెండు వస్తుంటాయి. సో మిస్ అవ్వకండి వేదాంత ఛానల్ని. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.